సో నాన్నగారిని అలా కోల్పోవాల్సి రావటం అనేది, అంటే ఆ ముందే అమ్మ, తర్వాత అప్పుడు ఆ టైంలో మొత్తానికి అంటే నటనా రంగానికే చాలా తీరని లోటు కదా అది. అంటే ఎంతోమంది రావచ్చు, ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, నటనలో ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు.
డెఫినెట్గా లోటు అండి, డెఫినెట్గా లోటు. ఎందుకు ఎందుకు లోటు అంటానంటే అండి, నేను మధ్యలో ప్రయత్నం చేశాను, మొదలుపెట్టాను ఆయనతోటి యాక్టింగ్ లెసన్స్ చెప్పిద్దామని. అంటే ఆయనతోటి కూర్చొని నేను ఏదైతే ఐదేళ్లు నేర్చుకున్నాను ఆయన దగ్గర థియరీ పరంగా, అవన్నీ కూర్చొని రికార్డ్ చేసి యూట్యూబ్లో పెడదాం, కొంతమంది చూసే వాళ్ళకి వాళ్ళకి అదృష్టం ఫ్రీగా నేర్చుకున్నట్టు అవుతుంది, చూస్తారు.
ఓకే. Yes yes yes.
లేదంటే దాన్ని మరీ ఫ్రీగా పెట్టినా కానీ దాని వాల్యూ తెలియదేమో, కొంత సబ్స్క్రిప్షన్ ఏదో పెడదామని ఒక ఒక పాయింట్లో అనుకొని మొదలుపెట్టాను.
ఓకే.
అనుకొని ఒక ఎపిసోడ్ చేశాను, రెండు ఎపిసోడ్లు చేశానేమో, తర్వాత కుదరలేదు. ఆయనేమో ఒరే నువ్వు అడిగితే నన్ను క్వశ్చన్స్ అడుగు, వాళ్ళు మిగతా వాళ్ళు సరిగ్గా అడగట్లేదు వాడు అని చెప్పేసి ఆపేసాము. అదొకటి మిస్ అయ్యాను సార్. ఆయన దగ్గర ఎందుకు నష్టం అంటున్నానంటే, యాజ్ అ స్టూడెంట్గా నాకు తెలుసు ఆయన తాలూకు విద్య ఏంటి, విద్వత్ ఏంటని. మిగతా వాళ్ళు చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ over the years, after forty years, after thirty five years, ఎప్పుడైతే సెవెంటీ త్రీ తర్వాత నేను నైంటీ వన్ నుంచి ఆయన దగ్గర స్టూడెంట్ కదా, ఆయన దగ్గర నేర్చుకున్నాను థియరీ అంతా.
అవును,
అప్పటికి ఆ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఆయన చదివిన పుస్తకాలు కొన్ని వేల పుస్తకాలు ఈలోపు ఈలోపు అవన్నీ అయ్యో మొన్న నా దగ్గర ఇంకా ఆయన పోయిన తర్వాత తెలుగు సాహిత్యం చాలా ఉండింది.
లైబ్రరీ ఉండేది ఆయన దగ్గర కదా.
సరే నేను చదవట్లేదు, పిల్లలు చదవట్లేదు, అది సరే వేరే వాళ్ళకైనా ఉపయోగపడుతుందని ఎఫ్ఎన్సిసికి
ఎఫ్ఎన్సీ ఇచ్చారా?
ఇచ్చేసాను.
కొంత మీ బావగారు కూడా తీసుకెళ్ళి ఉంటారుగా,
బాగా తీసుకెళ్ళలేదు, కొంత ఏమైనా తీసుకెళ్ళాడు లేదు నాకు గుర్తులేదు.
తీసుకెళ్ళేదా?
తర్వాత ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ చాలా ఉంది. ఇంగ్లీష్ ఎడిషన్స్ అయితే దొరకవు, అంత కాస్ట్లీ. ఇప్పుడు అది నేను మార్కెట్లో పెట్టి అమ్మితే కళ్ళకు అద్దుకొని నేను ఏ ప్రైస్ చెప్తే అంత తీసుకొని వెళ్తారు.
ఓకే.
ఇంకా ఎడిషన్స్ లేవు,
ఇప్పుడు అంటే తెలుగు మొత్తం వెళ్ళిపోయిందా? మొత్తం ఇచ్చేసారా?
వెళ్ళిపోయింది. ఇంగ్లీష్ ఉంది, అది నేను ఇచ్చేద్దాం అనుకున్నా, అది కూడా ఇచ్చేద్దాం ఎఫ్ఎన్సిసికి అని, ఉపయోగపడుతుంది ఎవరికైనా.
ఓకే.
ఆంధ్ర యూనివర్సిటీకి అనుకున్నా, తర్వాత ఎఫ్ఎన్సిసికా ఆంధ్ర యూనివర్సిటీకా ఇలా ఆలోచిస్తున్నా. మా అబ్బాయి ఉండి నేను ఎందుకో నేను చదువుతాను వదిలే అన్నాడు. ఇది తాత ఆస్తి కదా, నాకు హక్కు లేదు కదా అనుకుని వదిలేశాను.
నిజంగా చదువుతారా?
మొదలెట్టాడు. అంటే దాని మీద
ఏంటి అది లిటరేచరా లేకపోతే?
సార్ లిటరేచర్ సార్, బోల్డ్ అంత సాహిత్యము ప్లస్ పుస్తకాలు అసలు అద్భుతం.
ఓకే,
ఆ పుస్తకాలన్నీ చదివి దాన్ని ఒక డికాషన్ లాగా ఒక పుస్తకం రాశాడు ఆయన,
సారాంశం.
సారాంశం అభినయ వేదం అని.
ఓకే.
అది అది చెప్తే చాలు, చాలా అది ఫాలో అయితే చాలు గొప్ప నోట్లో అవుతారు.
అంటే దాన్ని ప్రింట్ చేశారా? అభినయ వేదం. తాత దగ్గర నుంచి మనవడు ఏమైనా నేర్చుకున్నాడా రోషన్ ఏమన్నా? ఆ!
ముందు మా నాన్న పోకముందు రెండు నెలలు వాడు అక్కడే లాస్ట్ స్టూడెంట్ వాడే.
నాన్నకి.
నాన్నకు మా నాన్నకు లాస్ట్ స్టూడెంట్ అంటే వాడే.
ఓకే.
రెండు నెలలు మొత్తం అంతా యూఎస్కి వెళ్ళాలి, లీస్టాస్బర్గ్కి వెళ్ళి అక్కడికి మూడు నెలలు ఉండ కోర్స్ చేసుకొని వస్తానంటే సరే అన్నాం.
హ్మ్.
దానికి ముందు ఈ రెండు నెలలు వాడు అక్కడికి వెళ్ళడానికి కూడా మా నాన్న సంతకం పనికొచ్చింది.
హ్మ్.
ఈ alumni of alumni of Film and Television Institute of Andhra Pradesh అని సంతకం చేసి ఈయన లెటర్, కవరింగ్ లెటర్ రాసి అక్కడ పంపించారు.
ఓ ఓకే. ఓహో!
ప్లస్ వీడికి ఆ థీరీ అంతా నేర్పించారు. సో ఇక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కరెక్ట్ వీడు వెళ్ళాడు, ఈయనకి ఇది అయింది.
అక్కడికెళ్ళాడు.
వీడు వెళ్ళిన రెండు రోజులకి ఈయన పడ్డాడు.
అక్కడికెళ్ళినప్పుడా? ఓకే.
ఇది పరిస్థితి అంటే మళ్ళీ నేను వచ్చేస్తాను, వద్దొద్దు
హ్మ్.
సరే ఆయన పోయినప్పుడు కూడా వచ్చేస్తాను తిరిగి అన్నాడు. నువ్వు వచ్చి తిరిగి వచ్చి చేసేదేం లేదు, మనసులో గట్టిగా తలుచుకో.
హ్మ్. కానీ అప్పుడు ఉందా? ట్రాన్స్‌పోర్టేషన్ ఉందా ఆ టైంకి?
అప్పటికి ఉందిగా, అంటే ఫ్లైట్లు రావచ్చు, but we didn't want him to come.
okay. అంటే లాక్‌డౌన్ పీరియడ్ అయిపోయిందప్పుడు.
అయిపోయింది, వద్దులే డిస్టర్బెన్స్ ఎందుకు
అదే. మధ్యలో ఎందుకు మళ్ళీ డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతది అని చెప్పేసి ఓకే. హ్మ్.
వద్దని చెప్పారు.
హ్మ్.
సో వాడికి మొత్తం అంతా ఆ రెండు నెలలు నేర్చుకుని స్పష్టంగా ఆయన దగ్గర రోజు కూర్చొని రెండు మూడు గంటలు కూర్చునేవాడు.
హ్మ్. హ్మ్.
ఆయన పాఠం చెప్పడం మొదలెడితే మూడు నాలుగు గంటలైనా సరే తల తిప్పడం అంటూ ఉండదు. బోరు కొట్టి ఎవరో ఎక్కడికో వెళ్ళిపోవడం, ఎక్కడో బ్రెయిన్ ఎక్కడో ఉండడం అంటూ ఇంపాసిబుల్.
అదే. సో, అతను మొత్తం అట్లా వస్ వం వశం చేసేసుకుంటాడు.
అంత గొప్పగా చెప్తాడు, అంత గొప్పగా చెప్తాడు.
అదే.
ఐదేళ్ళు నేర్చుకుంది రోషన్కు రెండు నెలలు నేర్పించాడు.
ఓకే. సో, మొత్తానికి చివరి స్టూడెంట్‌గా హ్మ్.
సంతోషం. ఎందుకంటే రోషన్కి మా నాన్న నేర్చుకుంది రోషన్ తనేజా ఆయన వాళ్ళ గురువు.
ఓహ్! అందుకనే ఆ పేరు పెట్టాడా?
ఆయన నాకు చెప్తుండేవాడు, మా నా మా గురువు పేరు రోషన్ తనేజారా, నాకు ఇష్టం ఆయన, ఇంకోటి అని.
ఆ! ఆ!
సో నాకు కూడా పైగా నాకు ఆర్తో రావాలని నాకు ఇష్టం.
మీది ఆరే కాబట్టి ఆయన కూడా ఆరుతో రావాలనా? ఆ!
సో మా నాన్న కోరిక కూడా తీర్చినట్టు అవుతుందని రోషన్కి అలా ఉంది
అంటే మీకు మైండ్‌లో ఉంది. ఇట్లా మేము ఆయనకి ఇష్టమైన గురువు ఆయన కాబట్టి అనేది. అందుకని అది పెట్టారన్నమాట.
అని పెట్టారు.
ఓకే.
సో రోషన్ తనేజా దగ్గర నేర్చుకొని ఆయన రోషన్కి పాట
రోషన్ పాఠాలు చెప్పాడు. అక్కడ మొదలయ్యి ఇక్కడ ముగించాడనమాట. ఆయన ప్రయాణం అది. ఆ రోషన్‌తో మొదలై ఈ రోషన్‌తో ముగిసిందనుకోవాలన్నమాట అది. మీకు ఎప్పుడైనా ఉందా? మీరు కూడా ఏదో ఒక నాటికలా నాన్నగారి బాటలో అలా ట్రైనింగ్ ఇవ్వాలి ఎప్పటికన్నా?
అంటే ఉంది సార్, కానీ అది పెట్టాలంటే చాలా వదిలేయాలి నేను, ఎందుకంటే అది పెద్ద రెస్పాన్సిబిలిటీ.
అవును. కరెక్టే.
It's not ఏదో జస్ట్ ఏదో ఆటలుగా కాదు. ఆయన అది దానివల్లే కదా యాక్టింగ్ అసైన్మెంట్స్ చాలా వదిలేసాడు.
హ్మ్.
అదే కనుక లేదు అంటే ఈ వుడ్ have been ఇంకో లెవెల్లో ఉండేవాడు యాక్టర్గా,
ఉండేవాడు. ఎన్- ఒక ఫైనాన్షియల్గా కూడా ఇంకో పొజిషన్లో ఉండేవాళ్ళేమో.
చాలా దీంట్లో ఉండేవాడు.
అదే. హ్మ్.
కేవలం ఒక కమిట్మెంట్తో ఉన్నాడు కాబట్టి he stood by that.
అదే. కానీ ఎంతోమందిని తయారు చేశాడు కదా! అదే. అదే.
కరెక్టే సార్, ఆ తృప్తి ఉంది, కానీ చివరాఖరికి మనకు కూడా తృప్తి ఉండాలిగా.
హ్మ్. అవును.
నేననేది అది.
అదే. హ్మ్.
అంటే ఈయన మధ్యలో నాకు ఆయన గొడవ జరిగింది.
హ్మ్.
ఏంటి నువ్వు ఎవరెవరో వచ్చి ఇన్స్టిట్యూట్లు పెడుతున్నారు, పెట్టిన వాళ్ళంతా మూడు నెలల కోర్సులు, ఆ మూడు నెలలకు మూడు లక్షలు తీసుకుంటున్నారు, నువ్వేంటి ఆరు నెలలకి డెబ్బై ఐదు వేలు ఏంటి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమైనా అర్థం ఉందా? పైగా వాడు వచ్చిన వాడేమో ముందు ఒక పదివేలు కడతాడు, తర్వాత ఒక నెల రెండు నెలలు అయిపోయిన తర్వాత మూడు నెలలు అయిన తర్వాత ఏమైనా నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ వాడికి వచ్చేసింది అనుకుంటాడు యాక్టింగ్, ఇంకా జంపు.
అని హ్మ్.
ఇంకో కొంతమంది ఏంటి సార్ అదే సార్ ఇంకా లేదని చెప్పేసి ఆ మూడు నెలలు ఇంకా ఏదో కంటిన్యూ చేస్తాడు, జంపు కట్టడు.
ఓకే.
ఇంకొంతమంది ఏంటి ఇందులో కట్టిన వాడు బయట నుంచి వచ్చి వీళ్ళ పెద్ద హృదయం, దాంతో ఏంటి ఇన్స్టిట్యూట్లో భోజనం ఉంటుందిగా, ఓ ఇన్స్టిట్యూట్ మెస్, మా అమ్మ ఉండేది, ఆవిడ చాలా టేస్టీగా చేసేది.
ఆ!
వాడు తెచ్చుకున్నది సరిపోక వాడు క్యారియర్లు తెచ్చుకుంటారు చిన్న దీంట్లో, వాడికి ఏం సరిపోతుంది, వీళ్ళు పెద్ద దీంతో నీకు అది సరిపోదులే రా అని చెప్పేసి కూర్చోబెట్టి సాంబారు, ఇంకా ఇంకా ఆవకాయలు, ఇంకా పచ్చళ్ళు, ఇంకా నేనేమో దీనికి ఖర్చు అయిపోతుంది, వాడు ఇవ్వడు, ఇంకెప్పుడు మీరు సంపాదించేది?
హ్మ్.
ఇలా నేను మధ్యలో గొడవలు వేసుకుంటుండేవాడిని.
హ్మ్.
నేను డెబ్బై ఐదు వేలు వేలు అంటే ఆ ఫీజు గురించి అడిగితే మా నాన్న ఒక మంచి మాట చెప్పాడు, ఒరేయ్ ఎవడైనా ఇన్స్టిట్యూట్కి రావాలి నేర్చుకునేవాడు ఎవడు అంటే మధ్యతరగతి కుటుంబం నుంచి రావాలనుకుంటాడు, స్టార్స్ అనుకో వాడికి ఇన్స్టిట్యూట్ అక్కర్లేదు, వాళ్ళ నాన్న రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి సినిమా తీస్తాడు, వాడికి రాలేదు మళ్ళీ తీస్తాడు, దాంట్లోకి వచ్చి నేర్చుకుంటాడు, లేదు మూడో సినిమా తీస్తాడు ఇంకా బాగా నేర్చుకుంటాడు, వచ్చినా రాకపోయినా ఈ మూడు నాలుగు సినిమాలు మన మీద రుద్దితే ఆ లోపల ఎంతో కొంత నేర్చుకుంటాడు.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేవాడు మిడిల్ క్లాస్ వాడు, వాడు ఇక్కడ నేర్చుకుని వెళ్ళాలి, సో I can't, వాడికి నేను బర్డన్ చేయలేను అంటే కరెక్ట్ పాయింట్ కదా.
అదే. హ్మ్. హ్మ్. సో, అట్లా ఒక అదే.
అంత గొప్ప వ్యక్తి,
సో, మానవతా మూర్తి కూడా.
అమ్మో అంత గొప్ప వ్యక్తి అంటే ఫీజు పెంచకుండా ఉంచడానికి, లేకపోతే అందరిలాగే మిగతా వాళ్ళలాగే ఫీజు పెంచుంటే దాంట్లో ఎక్కువ సంపాదించేవాడు కదా.
అదే. హ్మ్. హ్మ్. సంపాదించాడు. ఆయనకున్న పేరుకి. అవును.
పొలమంటూ సీట్లు వచ్చి వచ్చేవాళ్ళు, సీట్లు పెంచేవాళ్ళు, డబ్బు వచ్చేసేది, పో రా లెఫ్ట్ రైట్ వేసుకో డబ్బులు.
హ్మ్.